అందరికీ నమస్తే. న్యాచురల్ ఫార్మింగ్లో మనం పండిస్తున్న ఈ రకం వరి వెరైటీ వచ్చేసి మణిపూర్ block. సో చెట్లు పెరుగుదల అయితే అద్భుతంగా ఉంటాయి. మనం నాటిన ఒకటే కర్ర కావచ్చు, కాకపోతే దీనికి ఎన్ని దుబ్బులు వస్తాయో ఒకసారి గమనిద్దాం. అండ్ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. మొదటిసారి అయితే లెక్క చూద్దాం ఏ విధంగా ఉందో. సో ఎలా ఉన్నాయో, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై. సో మీరు ఇక్కడ మొత్తం గమనిస్తే దీనికి ముప్పై పిలకలు అయితే వచ్చినాయి అన్నమాట. మనం నాటింది కేవలం ఒకటే ఒకటి. అండ్ ఇంకొకటి మీరు గమనించండి, కంకులు అయితే ఫస్ట్ ఈ విధంగా తెల్లగా వస్తాయి. దాని తర్వాత రోజు రోజుకి ఈ విధంగా కొద్దిగా బ్లాక్ కలర్లో, గింజ నిండే కొద్దీ ఈ విధంగా బ్లాక్ కలర్లో వచ్చేస్తాయి. ఇక పూర్తిగా గింజ నిండిన తర్వాత ఆ గింజ లోపల బ్లాక్ కలర్ అయిపోతుంది. సో చేను కూడా డిఫరెంట్గా కనిపిస్తుంది మనకి. ఇది మొత్తం మన దేశీ వెరైటీ అనమాట. సో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క లేక కనిపిస్తుంది మనకి. నూట యాభై రోజుల పంటకాలం ఇది. సో ఐదు నెలల పంట. సో ఈ విధంగా మెల్లమెల్లగా బ్లాక్ కలర్లో ఇట్లా షేడ్ అవుతూ ఉంటుందన్నమాట. సో కంకులు కూడా చూడండి ఎంత బలంగా ఎంత బాగా కనిపిస్తాయో, చాలా బాగా కనిపిస్తాయి, చాలా బాగా వస్తుంది. అండ్ మంచి దిగుబడి సాధించడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ హైట్ చూస్తే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఫీట్స్ అంత, five five and half feets అంత హైట్ అయితే పెరిగింది. చాలా అద్భుతమైన వెరైటీ, చాలా బాగుంది. నా దగ్గర ఉన్న కొన్ని ఒక రెండు గుప్పెడంత విత్తనాలే ఇవి. సో రెండు గుప్పెడు విత్తనాలతోటి కనీసం ఇప్పుడు ఒక ఒకటిన్నర రెండు క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది నేను పండిస్తున్న మణిపూర్ block variety. సో విత్తనాలు కావాల్సిన వాళ్ళు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో పంటకాలం పూర్తయి ఎప్పుడైతే పంట తీస్తామో అప్పుడు కుదిరితే నేను మీకు విత్తనాలు పంపించడానికి ట్రై చేస్తాను. లేకుంటే మీరే డైరెక్ట్ వచ్చి నా దగ్గర నుంచి విత్తనాలు తీసుకెళ్ళొచ్చు. ఇలా దేశీ రకం వరిని ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించి ఎక్కువ మొత్తం ఈ ప్రకృతి వ్యవసాయంలో భాగం చేయాలనుకునేది నా ఉద్దేశం. సో దానికి తోడ్పాటు అందించాలంటే తప్పకుండా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. మీరు కూడా ఆరోగ్యకరంగా హ్యాపీగా ఉండాలంటే ఈ రకం దేశీ రకం వెరైటీ రైస్నే తినండి. అద్భుతమైన ఆరోగ్యాన్ని పొందండి. అందరికీ హ్యాపీ దివాళీ. ధన్యవాదాలు.